మరి యోహాను ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఒక ఆయన. ఆ దినాల్లో శిష్యులను చంపేస్తుంటున్నారు రోమా చక్రవర్తులు. అప్పుడు ఈయన కూడా పట్టుకొని నూనె కాగులు బాగా కాల్చివేసి ఆ నూనె కాగుల్లో వేశారు యోహాన్ని. అగ్నిలాంటి పరీక్ష కదా. ఆయన అందులో వేస్తే ఆ భయంకరంగా సలసల మాడేటటువంటి ఆ నూనె బాణ అదంతా కూడా చల్లబడిపోయింది. వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే సాక్షాత్ దేవుడే అక్కడికి వచ్చాడు. మీరు అగ్ని మధ్యలో నడిచినాను, అగ్నిలో మీరు ప్రయాణం చేస్తాను, మీకు తోడుకుంటానన్నాడు కదా. అందుకనే ఆయనను అక్కడ చంపలేక పత్మాస్ ద్వీపానికి పంపించారు. పత్మాస్ ద్వీపం వెళ్ళిన తర్వాత ప్రయాణ గ్రంథం రాసి ప్రపంచంలో జరగబోయే విషయాలన్నీ కూడా రాస్తూ వచ్చాడు. అందుకని ఈరోజు యొక్క వాగ్దానము, అగ్నిజ్వాలలో నడిచినటువంటి మన పితరులు ఉన్నారు, కానీ మనకొచ్చిన కష్టాలు బాధలను బట్టి అవిశ్వాసంలోకి వెళ్ళకాకండి. ధైర్యంగా నిలబడండి. ప్రభు మీ కొరకు నిలబడతాడు. ఆ పరీక్ష నుంచి బయటికి తీసుకొస్తాడు.